అందరికీ నమస్తే అండి. మన దేశంలో ఎన్నికల వ్యవస్థ మీద ఇప్పటికే కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎన్నికల పారదర్శకత మీద ఇప్పటికీ కూడా చాలామందిలో సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. గెలిచిన పార్టీ వాళ్ళు ఆనందంగా ఉన్నప్పటికీ ఓడిపోయిన పార్టీ వాళ్ళు ఎప్పుడూ కూడా ఈసీ మీద ఏడుస్తూనే ఉన్నారు, ఈవీఎంల వ్యవహారం మీద ఏడుస్తూనే ఉన్నారు. 2019లో టీడీపీ ఓడిపోయాక ఈవీఎంల మీద అనుమానించారు. 2024లో వైసీపీ ఓడిపోయాక ఈవీఎంలను అనుమానించారు. దేశవ్యాప్తంగా అదే సంస్కృతి, హర్యానా ఎన్నికల్లో కానీ మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ అన్ని చోట్ల అదే సంస్కృతి జరుగుతుంది. అయితే ఇప్పటికే దీని విషయంలో పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వని ఈసీ మరో వివాదాస్పద నిర్ణయం తీసుకుంది. దీనిలో కూడా పారదర్శకత లోపించే అవకాశం ఉంది. అదేంటంటే, పోలింగ్ జరుగుతున్నప్పుడు వెబ్కాస్టింగ్ జరుగుద్ది కదా, సీసీ కెమెరాలతో రికార్డ్ చేస్తారు కదా, సో అవి బయటకు ఇవ్వరంట. పోలీస్ కేసు నమోదైనా, ఆరోపణలు వచ్చినా, రిగ్గింగ్ జరిగిందనే ఆరోపణలు వచ్చినా, అభ్యంతరాలు లేవనెత్తినా, అభ్యర్థులు అడిగినా బయటికి ఇవ్వరంట, ఇవ్వడానికి కుదరదంట. సో ఇది వివాదాస్పద నిర్ణయమేగా. దీనివల్ల నష్టం ఏంటంటే, నేను ఆల్రెడీ పొద్దున్న న్యూస్ పేపర్ వీడియోలో చెప్పాను, అది చూడని వాళ్ళ కోసం ఎగ్జాంపుల్. మాచర్లలో మొన్న మన 2024 ఎన్నికల సందర్భంగా మాచర్లలో పాల్వాయి గేటు కదా, ఆ పోలింగ్ బూత్లో గొడవ జరిగింది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే, వైసీపీ అభ్యర్థిగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎంను పగలగొట్టారు. ఆ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు, పోలింగ్ జరిగిన రోజు అతని మీద సీరియస్ యాక్షన్స్ ఏమీ లేవు. ఆ తర్వాత రోజు కూడా ఆయన అనుచరులు ఆయన హడావుడి చేశారు. కానీ అక్కడికి 2 రోజుల తర్వాత ఆ వీడియో బయటకు వచ్చింది. అసలు పోలింగ్ కేంద్రంలో ఏం జరిగింది, అతను వెళ్ళడం, టీడీపీ ఏజెంట్ని బెదిరించడం, ఈవీఎంను పగలగొట్టడం, మళ్ళీ బయటకు వచ్చి బెదిరించడం, ఎన్నికల అధికారిని బెదిరించడం, బయటకు రావడం, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ సీసీ కెమెరాలో చూసిన తర్వాత, బయట ప్రపంచం చూసిన తర్వాత, నేషనల్ మీడియాలో హైలైట్ అయిన తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసు నమోదైంది. ఆ కేసులో అరెస్ట్ అయ్యాడు ఆయన. అంటే అదే బయట ప్రపంచం చూడకపోతే మసిపూసి మారేడుకాయ చేసేవాళ్ళుగా. సో ఇప్పుడు ఈసీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇటువంటి వీడియోలు ఇంక బయటకు రావంట, బయటకు చూపించరంట, బయటకు వదలరంట. మరి తప్ప రైటా? దానివలన అక్కడ జరిగిన అక్రమాలు ఎలా బయటకు తెలుస్తాయి? అక్కడ జరిగిన రిగ్గింగ్ వ్యవహారాలు ఎలా బయటకు తెలుస్తాయి? అట్లీస్ట్ రాజకీయ అంటే అతని అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేసినప్పుడైనా సరే, లేదా అక్కడ పోలింగ్ ఏజెంట్లు అభ్యంతరం వ్యక్తం చేసినప్పుడైనా సరే ఆ వీడియోలు బయటకు వదలాలి. వదిలితేనే అందులో ఉన్న అనుమానాలు నివృత్తి అవుతాయి, ఎన్నికలకు ఒక పారదర్శకత ఉంటుంది. సో ఈ విషయంలో ఈసీ మళ్ళీ మరో తప్పుటడుగు పడింది. అంటే ఈసీ నిర్ణయాల్లో కేంద్ర ప్రభుత్వం కానీ లేదంటే ఈ సుప్రీంకోర్టులు కానీ అంతగా జోక్యం చేసుకోవట్లేదు. యాక్చువల్లీ సుప్రీం జోక్యం చేసుకుంటేనే బెటర్. కేంద్ర ప్రభుత్వాలు అంటే రాజకీయ పక్షాలు, శాసన వ్యవస్థలు జోక్యం చేసుకోవడం అరుదు. సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఈసీ తీసుకునే నిర్ణయాలను మార్పు చేస్తేనే పని అవుద్ది తప్ప, లేకపోతే ఈసీని ఎవరు కట్టడి చేయలేరు. సో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం తీసుకునే ఈ కొత్త నిర్ణయం మాత్రం అంటే వీడియోలు బయటకు రావు, సీసీ కెమెరా ఫుటేజీలు బయటకు రావు అని చెప్పడం వలన ఆ లోపల ఏం జరుగుతుందో తెలియదు. ఆ లోపల ఉన్న వాళ్ళని మేనేజ్ చేసుకొని వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. వీడియోలు బయటకు వచ్చే వరకు బయట ప్రపంచానికి నిజాలు తెలియవు, పోలీసులు కూడా కేసు నమోదు చేయరు. ఇటువంటి ఘటనలు ఎన్నో జరిగాయి. సో అందుకే ఈసీ తీసుకున్న నిర్ణయం పట్ల దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖండిస్తున్నాయి. Thank you.